ప్రతి శనివారం ఉదయం tirupati పురవీధులు గోవింద నామాలతో మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన tirupati క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు srivari కి ఎంతో ఇష్టమైన ధనుర్మాసంలో శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకే సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడి నుంచి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధులలో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు పంపిణీ చేశారు.
పుణ్యక్షేత్రమైన tirupati పట్టణంలో వెలిసి ఉన్న గోవిందరాజ స్వామి గుడి ఎదురుగా ఉన్న ఆంజనేయుల గుడి కాడ స్టార్ట్ చేసేసి ఈ ధనుర్మాస సందర్భంలో పదహారవ తేదీ స్టార్ట్ అయింది. పండగ నెల పూర్తయ్యేదాకా ఈ ధనుర్మాసం కంటిన్యూగా ఇదే విధంగా జరుగుతుంది. ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ధనుర్మాసంలో మనం ఈ నగర సంకీర్తన చేయడం వల్ల ఎన్నో రకాలైన పుణ్యం సంపాదించుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసినట్టుగా పదే పదేగా కోరుతున్నాను.
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత వెలసిన tirupati పుణ్యక్షేత్రంలో గోవిందరాజస్వామి ఆలయం దగ్గర తిరుమాడా వీధుల్లో మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ప్రతి శనివారం ఈ భజన కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ నెల ధనుర్మాసం అంటే మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన నెల. ఈ నెలలో మనం ప్రతి ఒక్కరూ మన సాంప్రదాయ ప్రకారంగా హరినామ సంకీర్తన చేయడం ఎంతో పుణ్యదాయకం. ఇది ఈ ధనుర్మాసంలో ఒక tirupati పుణ్యక్షేత్రమే కాదు, ప్రతి చోట ఉదయం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రాతకాలంలో లేచి స్నానమాచరించి భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని ప్రార్థిస్తుంటారు. కాబట్టి ఇది గోదాదేవి కూడా చాలా ప్రియమైన మాసము. మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నటువంటి ఈ మాసంలో ప్రతి ఒక్కరూ ఈ నామస్మరణ చేయడం వల్ల వారికి ఎంతో ఆనందదాయకం, మోక్షదాయకం అని చెప్తున్నాం. కాబట్టి మన tirupati ప్రాంతంలో ప్రతి శనివారం మన కళాకారులు, పరిసర ప్రాంత కళాకారులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమం చేయడం ఒక ఆనవాయితీగా మనమందరం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఆ దేవదేవుని కలియుగ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత వెలసినటువంటి tirupatiలో నివసించడం మనకెంతో పూర్వజన్మ పూర్వజన్మ సుకృతం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భజన కార్యక్రమంలో పాల్గొని వారి వారి భక్తి శ్రద్ధలు చాటాలని కోరుకుంటూ.
గుర్తింపు ఏనాటి నుంచో ఉంది. ఈ సాంప్రదాయాలు ఇప్పుడు టౌన్లో బాగా అభివృద్ధి జరుగుతూ ఉంది. పల్లెల్లో అయితే దీని గురించి అనుకునే వాళ్ళు లేరు. గుళ్ళల్లో గరడగు ముట్టించి ముందు పల్లెల్లో మేము ఇరవై ఐదేళ్ల ముందు కూడా చేస్తాము ఆ కార్యక్రమం. ఇప్పుడంతా టౌన్కు రావడం, టౌన్ మార్గంలో వాళ్ళ వ్యాపారాలు సాపారాలు చేసుకుని అందరూ బాగా చల్లగా ఉన్నారు. మేము ఇప్పుడు రెండు సంవత్సరాలుగా మన గోపినాథ్ రెడ్డి కలిసి మేమందరం మా భక్తులు అందరూ కూడా భజన బృందం భక్తులందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమం ప్రతిరోజు కూడా ఇదే టయానికి నాలుగున్నర లేచి ఐదు గంటలు స్టార్ట్ చేసి ఆరున్నర వరకు ప్రతి ఈదిలో నామం పలుకుతూ భగవంతుని తలుచుకుంటూ ప్రార్థిస్తున్నాం.